ముక్కోటి ఏకాదశ్వరాలను మీరు చూడండి తిరుపతి పట్టదు శ్రీశైలం పట్టదు భద్రాచలం పట్టదు దేశంలో ఏ భూమవో పట్టదు మొత్తం అందరూ అక్కడే ఉంటారు ఆ రోజు మహాపుణ్యం మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడు అన్నమాట అసలు ముందు వీడు పాపాత్ముడు ఇంత గమనించాలి ముక్కోటి ఏకారేశ్వరలు పరికట్టుకుని గుళ్ళో కడుతున్నాడు అంటే ఇంత పాపాత్ముడు ఇంకొకళ్ళేడు పాపం వాడు వెళ్లాల్సిన పనిలా వాడు ఇంట్లో వాడు ఉంటాడు ఖచ్చితంగా నేను ఏ పుణ్యక్షేత్రానికి ఏ ఏ పుణ్యక్షేత్రానికి ఏ పుణ్య తీర్థానికి ఏ పుణ్యతిథి నాడు నేను వెళ్ళాను ఎందుకంటే నేను ఏ పాపం చేయలేదు పోవలసినవేం లేవు నాకు ఇంకా నాకు అవసరం లేదు వెళ్ళవలసింది ఈ పిచ్చి వదులుకోండి దయచేసి ఎందుకంటే ప్రమాదాలు జరుగుతున్నాయి ఒకే క్షేత్రం ఒకే రోజు ఒకే సమయం గోదావరి పుష్కరాల్లో ముప్పై మంది ఎందుకు చచ్చిపోయారో అందరికీ తెలుసు అదే రోజు అదే ముహూర్తం అంటే అలాగే జరుగుతాయి ఏమిటా పిచ్చి ఏమిటా వెర్రి ముక్కోటి ఆకాశనాడు పెడతారా మర్నాడు వెళ్ళండమ్మా మూడు రోజులు అయ్యాక వెళ్ళండమ్మా విష్ణుమూర్తి ఏమైనా ఉత్తర ద్వారం నుంచి వెళ్ళాలి తలుపులు బద్దలైపోవాలి బాగా మనస్సు నిండా బుర్ర మట్టి పెట్టేసుకుని మనస్సు నిండాను ఆ రోజే చూడాలి అలాగే వెళ్ళాలి ఏమైనా సరే వెళ్ళాలి అంటే ప్రమాదాలే జరుగుతాయి చివరికి ఏమవుతుంది ఈ ప్రమాదం వల్ల హిందూ ధర్మానికి నష్టం దేవుడి మీద దేవుడి మీద పుష్ప్రచారం జరుగుతోంది ఇతర మతాల వాళ్ళు అరుసుగా తీసుకుంటున్నారు మీ మతంలో ఏం జరుగుతుందో చూడండి అంటే వాళ్ళకి జవాబు చెప్పలేకపోతున్నా అంచత పుణ్యక్షేత్రాలు తీర్థాలు పుణ్య తిథులు ఇవేవి ముఖ్యం కాదండి శరీరాన్ని మించిన క్షేత్రం లేదు మనస్సుని మించిన తీర్థం లేదు సత్ప్రవర్తన కలిగి ఉంటే నువ్వు నువ్వే ఒక పుణ్యక్షేత్రం నీకు నువ్వే ఒక పుణ్యతీర్థం అటువంటి మానవత్వాన్ని నింపడానికి సాటి మనుషుల పట్ల సానుభూతితో ప్రవర్తించడానికి పరోపకారమే జీవితంగా బతకడానికి నా ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి నాకు ఈ నాలుగు మాటలు కూడా ఏర్పిన మా అమ్మ ధన్యుడు